ఎదుటివారిని మాటల్లో గెలవాలి అని మనమంతా అనుకుంటూనే ఉంటాం. అదే వేదికల మీద సభల్లో అయితే ఇంకా బలంగా కోరుకుంటాం. మరి ఈ రోజుల్లో ఎలా మనం ఎదుటివారిని మాటలతో గెలవాలి అని అంటే, నభేతవ్యం నబోద్ధవ్యం నశ్రావ్యం వాదినో వచః ఝటితి ప్రతివక్తవ్యం సభాసు విజగీషుభిః అని అంటున్నారు. నభేతవ్యం, ఎదుటివారి జ్ఞానానికి గాని మన అజ్ఞానానికి గాని ముందు అసలు భయపడకూడదట. నబోద్ధవ్యం, వారు చెప్పే మాటల్ని అర్థం చేసుకోవడానికి ఏమాత్రమూ ప్రయత్నం చేయకూడదు. నశ్రావ్యం, అసలు ఆ మాటకొస్తే వారు చెప్పే మాటల్ని ఏవి మనం పట్టించుకోకూడదు. మరి ఏం చేయాలి అని అంటే, ఝటితి ప్రతివక్తవ్యం, వారు మాట్లాడడం ఆపేయగానే వెంటనే మనం తలా తోక లేకుండా ఏదో ఒకటి మాట్లాడి బోడుగుండుకి మోకాలికి ముడిపెట్టి మాట్లాడేస్తూ ఉండడమే. ఇదే ఈ రోజుల్లో అవతల వారిని గెలిచే విధానం అని అంటున్నారు నీలకంఠ దీక్షితులు గారు కలివిడంబన స్తోత్రంలో. ఇది నిజమే అని మీకు కూడా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.